చదువుతున్నాను భృగు సోమకాంత సంవాదం ఒకటవ అధ్యాయం శబ్ద బ్రహ్మయ్య వాక్కులకు చందోగణాలకు అధిపతి గణపతి స్వరూపి అయిన బ్రహ్మణస్పతికి భక్తిపూర్వక నమస్కారము సమస్త కార్యములకు విఘ్నభయం నివారించే విఘ్నపతికి నమస్కారము మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి లక్షని కటాక్షించే మహాగజమునకు నమస్సులు సిద్ధిని కలిగించే యోగ జ్ఞాన స్వరూపమైన బుద్ధీసునకు నమస్సులు సమస్త దేవతాగణములకు ప్రథముడైన వాడు అక్షర బీజాక్షర మంత్ర రూప దేవతా గణాలకు ప్రథమ ఆరాధ్యుడైన ఓంకార స్వరూపి అయిన గణనాధనకు నమస్సులు ఓ బ్రహ్మరూపి జ్ఞానప్రదుడవు ఓ విష్ణురూపి సం ప్రభువుడవు ఓ రుద్రరూపి కర్మలను భస్మం చేసే వైరాగ్య స్వరూపుడవు నీవే పరబ్రహ్మవు సమస్త వేదరాశికి అక్షరూపి అయిన ఓ చందస్వరుడా నీకివే నా వాకములు ప్రసన్నుడవు కమ్ము ఇది శ్రీ వేద కృత గణపతి ప్రార్థన బ్రహ్మ విద్య ప్రదాయకుడైనటువంటి గణేశునకు నమస్కారము విఘ్నములనే సాగరములను అగస్య ఋషువులే శోషింపచేయి గణపతికి మనసా నమస్కరించుచున్నాను పూర్వం నైమిసారణ్యంలో సౌనుకాది మహర్షులు లోక కళ్యాణార్థం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు అందులో భాగంగా ప్రతిరోజు సాయం సమయంలో శ్రవణం చేసేవారు ఒకనాడు సత్కాలక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలాన్ని ఆ యజ్ఞ స్థలానికి విచ్చేసిన సూతమహామునితో ఇలా అన్నారు ఓ సూతమహాముని నీవు సకల శాస్త్రాల పురాణాల సారం ఎరిగినవాడవు సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించటం జన్మ జన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలన కానీ జరగదు మేమంతా అటువంటి నీ దర్శన మాత్రం చేత ధన్యులమైనాము మా మనస్సులను పావన మొలగించే భగవత్ కథలను నీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము కనుక అట్టి పరమ కమనీయులమును పావనకరములు మంగళకరములైన భగవత్ కథలను మాకు శ్రవణానందముగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది అమోఘ తత్వ సంపన్నులను నిగ్రహానుగ్రహ సమ నిగ్రహానుగ్రహ సమర్థులు అయిన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడు ఇలా బదులిచ్చాడు ఓ పరమ పావనులైన మునిసమత్తులం ఓ పరమ పావనములైన ఓ పరమ పావనులైన ముని సత్తములారా పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేదే నన్ను తరింప చేసేదిను కనుక మీరు కోరిన విధంగా సత్కదా కాలక్షేపం చేయాలని నాకు ఉత్సాహంగానే ఉంది ఓ పావనులారా మద్గురువరణ్యులైన వ్యాసమునేంద్రుల వారిచే రచింపబడిన అష్టాదశ పురాణాలను అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆశాంతం నేర్చుకున్నాను వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పదగిన శ్రీ గణేశ పురాణాన్ని మీకు వినిపిస్తాను ఈ పురాణం యొక్క విశేషం ఏమిటంటే ఇది అంత తేలికగా లభించేది కాదు ఈ గణేశుడిని సంస్మరణ మాత్రం చేతనే విఘ్నములని మంచు తెరలు ఆయన అనుగ్రహం అనే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధిని సకల కార్యసిద్ధి కలుగుతుంది ఎన్నో జన్మ జన్మాంతరాల పుణ్యం వల్లనే ఇటువంటి కథాప్రసంగం వినడం చెప్పడం లభిస్తుంది అయితే నాస్తికులైన వారు శ్రద్ధారహితులు ఏమాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు ఈ గజాననుడు భక్తవత్సలుడు అనంత మహిమోపోయితుడు నిత్య సత్య స్వరూపుడు ఈయన నిర్గుణతత్వంగాను సగుణమూర్తిగా కూడా ఆరాధించ ఆరాధించబడుతున్నాడు సకల వేదాలకు మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవ స్వరూపుడే గజాననుడు ఈ వినాయకునికి అట్టి ప్రణవస్వరూపమే కానీ ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు ఈతడే అఖిల జగములకు కారణమైనటువంటి వాడు ఆది మధ్యాంతరహితుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని అంటే సృష్టి స్థితి లయలను ఈ గణేషుని అనుజ్ఞ మేరకే నిర్వసి నిర్వహిస్తున్నారు నిర్వర్తిస్తున్నారు ఈయన ఆజ్ఞ వలనే వాయువు వీస్తున్నాడు అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు జలములు ప్రవహిస్తున్నాయి అట్టి సర్వేశ్వరుడు సకల జగన్నాయకమయుడైన గణేషుణ్ణి చరిత్ర మీకు తెలియచేస్తాను ఎంతో రహస్యమైనటువంటిది అమోఘమైనట్టి ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఉపదేశించారు ఆయన భృగువుకు ఆ భృగు మహర్షి తర్వాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియచేస్తారు సావధానమనే సావధాన మనస్కులైన సావధాన మనస్కులై ఆలకించండి కథా ప్రారంభం పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యం ఉండేది ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగానూ ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు సౌందర్యంలో మన్మధుని తనదన్నేలా సార్థక నామధేయుడిగా చంద్రుని వెన్నెల వంటి శరీరక కలిగి ప్రకాశించేవాడు ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వల్ల అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులకు కన్నెత్తి చూడరానిదై ఉండేది ఈ రాజుగారి కొలువులో నీతికోవిధులు సకల శాస్త్ర పారంగతులు ప్రభుభక్తి పారాయణులు అయిన ఐదుగురు మంత్రులు ఉండేవారు వారు రాజుకు సరైన సలహాలనిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తూ ఉండేవారు సోమకాంతుడు తన భుజ పరాక్రమం చేత అనేక దేశాల రాజులను సామంతులను చేసుకొని వారి నుంచి కప్పము తీసుకునేవాడు ఆ మంత్రులు వరుసగా రూపవంతుడు విద్యాధీసుడు క్షేమంకరుడు జ్ఞానగమ్యుడు సుబలుడు అన్న పేర్లతో పిలువబడేవారు ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది అమిత సౌందర్యవతి సకల సద్గుణ సంపన్న ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాలుకలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకారములతోనూ శోభిల్లుతూ మంగళస్వరూపిణిగా ఉండేది ఆ పుణ్య దంపతులకు అమిత బలాక్రమ బల పరాక్రమోపేతుడుగా గుణవంతుడు బుద్ధిశాలి అయిన హేమకంఠుడనే కుమారుడు ఉండేవాడు ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ దాతయ్య తన రాజ్యాన్ని నిష్కంఠకంగా పాలించేవాడు ఇది శ్రీ గణేషపురాణం ఉపాసనాఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయంలోనిది ఈ స్టోరీ విన్నారు కదండి సౌరాష్ట్ర దేశంలో సోమకాంతుడు అనే మహారాజు ఎంతో గొప్పగా పరాక్రమవంతుడై ధర్మబద్ధంగా ప్రజలను పాలిస్తూ సిరి సంపదలు కలవాడై ఉండేవాడు అతని భార్య కూడా అతడికి తలలో నాలుకలాగా అన్నిటిలోనూ తోడ్పడుతూ ఉండేది ఇక అతని కుమారుడు హేమకంఠుడు ఆయన కూడా మహాబుద్ధిశాలి గుణవంతుడు ఇది మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం మళ్ళీ రేపు తెలుసుకుందాం ధన్యవాదాలు